మాకు రైతులకు యూరియా సరఫరా చేయడం లేదు. వాడు చాలామంది ఇబ్బందుల పాలవుతున్నాము.
చేత కాకపోతే ఇంటికాడ వండుకోమని చెప్పు అని.
ఈ గవర్నమెంట్కి ఏమాత్రం సిగ్గు శరము అని ఉంటే, లజ్జు ఉంటే ఈ మున్పటిలాగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాగో ఇచ్చిందో అట్లా ఇస్తే బాగుండు, రైతులు మేలుకుంటారు, ఇది సంతోషపడతారు. ఈ రైతులను ఏమాత్రము గవర్నమెంట్కు ఏమాత్రము సిగ్గు శరం ఉంటే ఈ రైతులకు ఖచ్చితంగా యూరియా అందించాలని మేము వేడుకుంటున్నాము.
సిగ్గు శరం ఉంటే సిగ్గు శరం ఉంటే పంపమను.
ఇంకోటి, మాకు ఇబ్బందులు ఇబ్బంది అవుతుంది, దెబ్బలు తగులుతున్నాయి, చలికి వానికి చచ్చిపోతున్నాము. రాత్రి పూట వేళల్లో పండుకుంటున్నాము. ఇక్కడ పండుకున్న పురుగు బుషి మా ఇబ్బందులకు మీరు ఏం చేస్తున్నారు? మీకు ఏమాత్రము ఈ కేంద్ర కేంద్రం నుంచా లేకపోతే రాష్ట్రం నుంచా ఏమాత్రం మీకు ఏమైనా జ్ఞానము సిగ్గు ఏమైనా బుద్ధి అవన్నీ ఉంటే మాకు రైతులను మీరు శలం ఉంచుకోవాలి. మీకు ఏమాత్రం ఏం మాత్రం లజ్జ అనిపిస్తలేదా? మమ్మల్ని చూస్తే మీకు గోస అనిపిస్తలేదా?
చేత కాకపోతే ఇంటికాడ వండుకో.
మీరు ఎట్లా మీకు లేకపోతే రాజీనామా పెట్టండి, ఇంకా వేరే ప్రభుత్వం వస్తే. మాకు Kcr ఉన్నప్పుడు మాకు ఇంట్లో కొద్దీ మంచిగా యూరియా ఎప్పుడంటే అప్పుడు అందింది. మీకు ఏం ప్రభుత్వం ఇది? ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఈ రైతులను గోసపెట్టుడు ఏంది, కథ ఏంది? మాకు ఏ మాత్రం అర్థమవుతలేదు. మేము ఖచ్చితంగా చెప్తున్నా, మాకు రైతులకు అన్యాయం చేయకండి, న్యాయం చేయండి.